Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ వీడియో వచ్చేసి మా కోడలు గోపిక వేషధారణ వేసిందనమాట. సో ఇక మేమందరం అయితే రెడీ చేస్తున్నాము. ఇక నేనైతే ఇక్కడ పారాని పెడుతున్నా అనమాట. మా చిట్టి గోపికని వాళ్ళ మమ్మీ మంచిగా రెడీ చేసింది మేము వెళ్ళేసరికి. ఇక మేము పారాని తీసుకొని, పారాని మర్చిపోయిరంటే పారాని తీసుకొని అయితే వెళ్ళేసినాం అనమాట. చూడండి ఎంత మంచిగా ఎంత ముద్దుగా ఉందో, చూపిస్తుంది హ్యాండ్ చూపి అంటే. ఇక ఇట్లయితే రెడీ చేసినాం అనమాట. ఈ గోపికమ్మని రెడీ చేయడానికి ఎంతమంది కష్టపడ్డారో, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అమ్మ, వాళ్ళ మామ, నేను, ఇంతమంది కష్టపడితే ఇంత మంచిగా రెడీ అయింది. ఇక ఇక్కడైతే మా అన్నయ్య వదిన అనమాట, మా సార్ వాళ్ళ అక్క బావ. ఇక ఇక్కడ ఉన్నాడు కదా మా సారు, మా అల్లుడు అనమాట. అంటే ఆ వదిన వాళ్ళ పిల్లలు అనమాట. ఇద్దరు పిల్లలు తనకి, ఫస్ట్ పాప తర్వాత బాబు. సో ఇక మా గోపికమ్మ అయితే ఎట్లుందో మీరైతే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ఫోటోలకి ఫోజులు ఇస్తుంది వాళ్ళ డాడీ. ఫోటోలు తీస్తుంటే ఇక ఫోటోలకు ఫోజులు ఇస్తుంది. ఇక వెనక ఉంది కదా వాళ్ళ అమ్మమ్మ అనమాట, మా ఆంటీ. మంచిగా క్యూట్గా ఉన్నది కదా. చిన్నపిల్లల్ని ఇట్లా కృష్ణుడిలాగా లేకపోతే రాధలాగా గోపికలాగా రెడీ చేస్తే ఎంత ముద్దుగా ఉంటారో. నాకైతే మస్తు అయితే మస్తు అంటే మస్తు నచ్చింది. ఇక వాళ్ళ మామ చెప్తుండ అక్కడ ఇట్లా ఫోటోలు దిగాలి, ఎట్లా స్టెప్స్ పెట్టాలని చెప్తున్నాడు. సో ఇక ఇదైతే ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఇక్కడైతే ముద్దు పెట్టమంటే ముద్దు పెడుతుంది. ముద్దు పెట్టినాక నా లిప్స్టిక్ పోతుంది కీర్తి ఆంటీ అని చెప్తుంది అక్కడ. ఇక హైలైట్ ఏంటంటే వాళ్ళ మమ్మీ సవరం తీసుకొచ్చేసి పూల జడలాగా వేసిందనమాట. ఇక ఊరికే చూసుకుంటుంది నా జడ ఎంత బాగుందో చూడండి అని చెప్పేసి. ఇక వాళ్ళ డాడీ అయితే జడను కూడా వీడియో తీస్తున్నాడు. ఇక మీకైతే ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మా చిట్టి గోపిక నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.